ఇక కేంద్ర మంత్రి భూపతి రాజు శ్రీనివాసవర్మ తన తండ్రి సూర్యనారాయణ అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరటంతో భీమవరంకు వచ్చారు. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రిగా మోడీ మూడోసారి అధికారంలోకి రావడం, కేబినెట్లోకి సభ్యుడిగా తనకు అవకాశం లభించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు అవకాశం వచ్చినప్పుడు బీజేపీలో తగిన ప్రాధాన్యత దక్కుతుందన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఒక్క కంపెనీ కూడా ఏపీకి రాలేదని, ఇకపై రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని తెలిపారు.
భారత ప్రధానమంత్రిగా శ్రీ నరేంద్ర మోడీ గారు మూడవసారి బాధ్యతలు స్వీకరించినటువంటి ప్రభుత్వంలో నేను కూడా సభ్యుడిని కావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక సామాన్య కార్యకర్తకి రాష్ట్రంలో ఒక కష్టపడి పనిచేసేటువంటి కార్యకర్తకు భారతీయ జనతా పార్టీలో అవకాశం వచ్చినప్పుడు చక్కటి ప్రాధాన్యం ఇస్తారనేటువంటి విషయానికి ఇది ఒక చక్కటి నిదర్శనం. నాకు వచ్చినటువంటి అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి భారతీయ జనతా పార్టీ సామాన్య కార్యకర్త యొక్క విజయంగా నేను భావిస్తూ ఉన్నా. ఈ సందర్భంలో మరొకసారి పార్టీ జాతీయ నాయకత్వానికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మోడీ గారు అప్పచెప్పినటువంటి బాధ్యతని, నా మీద నమ్మకంతో వచ్చినటువంటి బాధ్యతని తుచా తప్పకుండా రాత్రింబవళ్ళు నాకు ఇచ్చినటువంటి శాఖల మీద కూడా అవగాహన పెంచుకుని ముందుకు వెళ్తాననేటువంటి విషయాన్ని మీ ముందు ఉంచుతూ ఉన్నా.